మొదట కాంగ్రెస్ నాయకులు ఆంధ్ర నాయకులు కానీ, తర్వాత తెలంగాణ మన తెలుగుదేశం ఆంధ్ర నాయకులు కానీ, రెండు వేల నాలుగు అప్పుడు కానీ రెండు వేల తొమ్మిది కానీ ఎలా ట్రాప్ చేశారు వాళ్ళు? తెలంగాణ అనేదాన్ని కనుక మనం ఊ అంటే పార్టీకి ఏదో నాలుగు ఓట్లు వస్తాయి, పోయేదే ఉందబ్బా, మనం మనం కూడా ఊ అందాం అన్నారు.
హ్మ్.
చివరికి ఏమైంది? అది ఏకమేకే కూర్చొని రాష్ట్ర విభజన జరిగింది.
హ్మ్. హ్మ్.
అట్లాగే మనం మన నిర్లిప్తత అనేటువంటిది అతిపెద్ద ప్రమాదం.
హ్మ్.
ఇప్పుడు సంక్షేమ పథకాలు వాస్తవంగా jagan ఇవ్వడం తప్పని మాట్లాడినటువంటి వాడు అంతకు రెండింతలు వస్తుందంటే దానివల్ల మా చంద్రబాబు ఇవ్వగలడు, లేకపోతే మా పవన్ కళ్యాణ్ ఇప్పించగలడు అని చెప్తే ఏ ఏ కోణంలో నుంచి కరెక్ట్ అవుతుంది?
హ్మ్. హ్మ్.
అది కూడా సవ్యమైనటువంటి దిశలో చెప్పినటువంటిదే. యాభై ఏళ్ళకి పెన్షన్, నలభై ఐదేళ్ళకి పెన్షన్ jagan ఇస్తానంటే వెటకారం చేసినటువంటి వాళ్ళు యాభై ఏళ్ళకి ఎట్లా ఇస్తానంటున్నారు ఇప్పుడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
కిందట ఎలక్షన్ అప్పుడే కదా jagan పాదయాత్రలో నలభై ఐదేళ్ళకి పెన్షన్ అన్నప్పుడు నేను కూడా వెటకారమే చేశాను.
హ్మ్.
ఏంది లేకపోతే పని చేయండి, పాతికేళ్ల నుంచినే పెన్షన్ ఇచ్చేయండి. ఇప్పుడు చంద్రబాబు చెప్తోంది పంతొమ్మిది ఏళ్ళకి పెన్షను, నలభై యాభై ఏళ్ళకి పెన్షన్, రెండు రకాల పెన్షన్.
యాభై ఏళ్ళు. ఆహా! అదే. హ్మ్. యాభై ఏళ్ళకి పెన్షన్. హ్మ్.
పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వాళ్ళందరికీ పదిహేను వందలు ఇస్తూ మళ్ళీ యాభై ఏళ్ళకి పెన్షన్ ఇవ్వడం ఏంది నాకు అర్థం కాలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీలకు యాభై ఏళ్ళకి పెన్షన్, మైనార్టీలకు అందరికీ పదిహేను వందల రూపాయలు ఇప్పటి నుంచి.
హ్మ్. హ్మ్.
ఇది అది అసలు ఎట్లా కుదురుతుంది అంటే ఇప్పుడు రెండు వస్తాయి ఏళ్ళకి, పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ దాకా, ఇది అరవై ఏళ్ళ వాళ్ళని లెక్కేసుకుందాం, పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ళ వాళ్ళని లెక్కేసుకుందాం.
హ్మ్. హ్మ్. యాభై తొమ్మిది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళని యాభై ఏళ్ళ వాళ్ళకి ఈ పదిహేను వందలు ప్లస్ ఆ నాలుగు వేలు ఇస్తారా అంటే ఐదున్నర వేలు ఇస్తారా?
హ్మ్. హ్మ్. అలా ఇవ్వరేమో.
మరి అది చెప్పాలి కదా, స్పష్టత రావాలి కదా.
ఏదో హ్మ్.
రెండవది పోను ఒకటే ఇస్తారనుకుందాం, అంటే ఇక్కడ కూడా పెన్షన్ ఇస్తున్నట్టుగా నువ్వు పద్దెనిమిది ఏళ్ళ నుంచి పెన్షన్ ఇచ్చేస్తున్నాడు ఆయన.
హ్మ్. అంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ల వరకు పదిహేను వందలు తీసుకొని యాభై ఏళ్ళ నుంచి వాళ్ళు నాలుగు వేలు తీసుకుంటారేమో. హ్మ్.
అదే మరి అంటే రెండు రకాల పెన్షన్.
హ్మ్. అంటే అప్‌గ్రేడ్ అవుతది.
నలభై ఐదేళ్ళోడికి పెన్షన్ ఇస్తా అంటేనే వీళ్ళు అబ్బా ఇస్తున్నాడా అని మాట్లాడారు ఆ రోజున.
యాభై ఏళ్ళు. హ్మ్.
మరి ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళకి నువ్వు పెన్షన్ ఇస్తానంటే ఎవరబ్బా ఆస్తులు అనుకోవాలి అక్కడ?
హ్మ్. హ్మ్. అవును.
ఏ ఏ ప్రాతిపదికన ఇస్తున్నట్టు?
అవును.
ఇప్పుడు సంపాదించలేని.